మందాధిపస్ తమి భౌమిర్యామ్యేచ్చ నిశివీర్యవాన్ పృష్టోదయి బృహద్గాత్ర కర్బురో వనభూచర ఆదౌ చతుష్పాత్ అంతేతు విపదో జలగో మతః. మహా గొప్పగా ఉంటుంది ఇది. ఇంకొకసారి చూద్దాము. మందాధిపస్ తమి భౌమ్యార్మేత్యశ్చ నిశివీర్యవాన్ పృష్టోదయి బృహద్గాత్ర కర్బురో వనభూచర ఆదౌ చతుష్పాత్ అంతేతు విపదో జలగోమృత. ఇది చూడండి ఎలా ఉందో, క్యాప్రికాన్ సింబల్ ఇదే. వెనకేమో పృష్ఠభాగమేమో కాళ్ళు లేవు, చేపలా ఉంటుంది. ముందు మేకలా ఉంటుంది, రెండు కొమ్ములున్న మేకలాగా ఉంటుంది. ఇది నిజమైన క్యాప్రికాన్. ఇది దీన్ని మన వాళ్ళు మకరాన్ని మొసలిగా చూపిస్తారు. మొసలిలాగా కనిపిస్తోంది అంతే. ఇది ముందుకు రెండు కాళ్ళు ఉన్నాయి కాబట్టి దాన్ని మొసలి, వెనక మళ్ళీ కాళ్ళు లేవు. అంటే సగం నీటిలోని సగం సేపు బయట ఉండగలదు అన్నప్పుడు మన వాళ్ళు మొసలి అన్న అర్థంలో మకరాన్ని వేసి చూపిస్తున్నారు. కానీ నిజమైన డెపిక్షన్ ఇదట. ఈ రకంగా ముందుకి మేషము, వెనక చేప ఉండడం. మందధిపస్, ఓకే, మంద అధిప అస్, ఓకే, మందాధిప, మందాది మందుడు అధిపుడుగా కలవ. మందుడు అంటే మెల్లగా నడిచేవాడు, శని అధిపతిగా కలది. తమి తమస్సు, ఓకే, తమి అంటే రాత్రి, లేకపోతే కోరిక, లేకపోతే ప్యాషన్, లేకపోతే యాంగ్జైటీ, ఇవన్నీ ఉన్నవాడు. ఓకే, ఏదైనా కానీ చాలా ఇంపార్టెంట్ రాశి క్యాప్రికాన్. ఇదేదో తప్పు రాశి చెత్త రాశి అని దయచేసి అనుకోవద్దు. డబ్బులు బాగా రావాలి, క్యాప్రికాన్ బ్రహ్మాండంగా ఉండాలి. క్యాప్రికాన్లో ఉన్న గ్రహము నుంచి డబ్బులు, నవాంశలో ముఖ్యంగా డబ్బులు. క్యాప్రికాన్ ఎర్త్ సైన్, ఇది భూతత్వ రాశులు కదా, క్యాప్రికాన్, టారస్, వర్గో. ఓకే, ఈ పాటికి ఇంగ్లీష్ పేర్లు వచ్చి ఉండాలి, నేర్చుకోవాలి, రాకపోతే ఖచ్చితంగా నేర్చుకోండి. టారస్ అంటే వృషభము, వర్గో అంటే కన్య, క్యాప్రికాన్ అంటే మకరం. ఈ మూడు భూతత్వ రాశులు. భూమి అంటే డబ్బు. నవాంశలో ఇవి ఉన్నాయి, డబ్బుకి సంబంధించిన రాసులు. డబ్బు బాగా రావడానికి, ఒక్కొక్కచో రేర్గా పోవడానికి కూడా అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎవరు టెస్లా వాడు ఉన్నాడు అనుకుందాం, లేకపోతే ఆయన ఏంటి మన దేశానికి అంబానీ లాంటి వాడు ఎవరో ఉన్నారు అనుకుందాం, అదాని లాంటి ఉన్నాడు, ఓ మామూలు సాధారణ వ్యక్తి నాలాంటి వాడు, మీలాంటి వాడు, లేకపోతే ఓ రిక్షావాడు. ఓ రిక్షావాడు వచ్చి నాకు 2000 కోట్ల రూపాయలు పోయాయి అన్నాడు అనుకోండి, మీరు నమ్ముతారా?
పోవాలి అంటే ముందు ఉండాలి కదా, నీ దగ్గర ఉంటే పోవడం అవుతుంది. కాబట్టి పోతున్నాయి అంటే అర్థం ఏంటి అంటే ఉన్నాయి అన్నది ముందు అర్థం. ఓకే, కనుక పోతున్నాయి అన్నది రావాలంటే ముందు ఉండాలి కదా, దానికి కూడా కారణమై ఉండాలి, ఉంటుంది క్యాప్రికాన్. ఓకే, పట్టుకున్నారు అనుకుంటున్నాను. కనుక అందుకనే ఇప్పుడు అంబానీ లాంటి వాడు అంటాడు, మనకి ఫ్లాష్ న్యూస్ కూడా వస్తుంది, నిన్న పడిపోయిన షేర్ మార్కెట్లో అంబానీకి 2500 కోట్ల రూపాయల నష్టము అని. కానీ ఆయన తినేది ఆయన అదే తింటాడు, ఆయన పడుకునేది అదే పడుకుంటాడు, ఇంకేం తేడా ఏమి ఉండదు కదా, ఎందుకంటే అతనికి ఇంకా చాలా ఉంది. ఓకే, మందాధిపస్తమి, తమి అంటే రాత్రి, కోరిక, సంపాదించాలి అన్న కోరిక ఉన్నప్పుడు కదా సంపాదించగలవు. అందుకే ఈ భూతత్వ రాసుల్లో మీకు సంపాదించాలి అన్న కోరిక కనిపిస్తుంది, అది ఉండాలి మనిషికి. అప్పుడే పెళ్ళాం పిల్లల్ని పోషించుకోవడం అవుతుంది, లేకపోతే పెళ్ళాం పిల్లల్ని ఎలా పోషిస్తాం? ఓకే, ముఖ్యంగా ఇది ఎవరికి అవసరము? నీవు పేదరికములో ఉన్నావు, నేను బయటికి రాగలనా అన్న క్వశ్చన్ ఉంది. అప్పుడు ఈ భూతత్వ రాసులు చాలా ఇంపార్టెంట్. నీకు ఆల్రెడీ నువ్వు అంబానీ మీ నాన్నగారే ఉన్నాడు, నీకు 5,000 కోట్ల ఆస్తి ఇచ్చాడు, ఇప్పుడు నువ్వు ఓన్లీ కూర్చుని ఎంజాయ్ చేస్తున్నావు, అది వేరే విషయం. అప్పుడు నీకు నేను ఇంకా ఎదగలనా అన్న క్వశ్చన్ ఎప్పుడు వస్తుంది? నువ్వు ఏమైనా చేస్తే వస్తుంది. నువ్వు ఏం చేయకుండా ఇంటి దగ్గర కూర్చుని హాయిగా ఎంజాయ్ చేస్తున్నవాడు అసలు ఆ ప్రశ్నే తప్పు. పట్టుకుంటున్నారు అనుకుంటున్నాను నేను చెప్తున్నది. Desire, lust, passion, anxiety. Okay, earthy signs అన్నిట్లో కూడా లస్ట్ కూడా వస్తుంది. కారణం ఏంటి అంటే లస్ట్ అంటే కామము. ఓకే, కామము, కోరిక. యాంగ్జైటీ, యాంగ్జైటీ ఎప్పుడు వస్తుంది? ఏదైనా ప్రయత్నం చేస్తావు, అది అవుతుందో అవదో, అప్పుడు కదా యాంగ్జైటీ. ఎందుకంటే ఏదో పెద్ద విషయం చేస్తున్నావు, యాంగ్జైటీ ఉంటుంది. ఓకే, భౌమి, భౌమి అంటే భూమికి పుట్టినది. అర్తి అంటే డబ్బులు ఇచ్చేది, రిచ్ మనీ. యామ్యేత్, యామ్యేత్ అంటే యముడుండే దిక్కు. యముడు ఏ దిక్కున ఉంటాడు? దక్షిణానికి ఉంటాడు. కనుక ఇది దక్షిణాన్ని చూపిస్తుంది. ఇవి వదిలిపెట్టేయండి, అది రైట్ హ్యాండ్ ఇవన్నీ రాశాను కానీ ఇవేం తీసుకోక్కర్లేదు. సౌత్లో ఉంటుంది క్యాప్రికాన్, దక్షిణంలో ఉంటుంది. ఓకే, నిశి వీర్యవాన్ రాత్రి బలము కలిగిన రాశి. పృష్ఠోదయి వెనక నుంచి బయటకు వస్తున్న మృగము. ఓకే, బృహద్గాత్ర పెద్ద శరీరము కలిగిన వాడు. కర్బురో, ఓకే, కర్బురో అంటే చామన ఛాయ ఉన్నవాడు. ఓకే, కర్బురో చామన ఛాయగా ఉన్నవాడు. వనభూచరః, ఓకే, వనభూచరః ఎవరిని కలవకుండా విడిగా దూరంగా ఎక్కడో వేరే దేశంలో ఉన్నవాడు, వేరే రాష్ట్రంలో ఉన్నవాడు. ఓకే, పెద్దగా ఎవరిని కలవడానికి వీలు లేకుండా ఉన్నవాడు, ప్రతిసారి కలవడానికి వీలు లేని అవకాశంలో ఉన్నవాడు.
ఆదౌ చతుష్పాత్. ఓకే, మొదట నాలుగు కాళ్ళు ఉన్నది అంటే ముందు యానిమల్ ఉంది, ముందు మృగం ఉన్నది, జంతువు ముందున్నది. అంతేతు విపదో, వెనకాల ఉన్నది కాళ్ళు లేనిది. ఓకే, జలగో మతః, అది వెనకాల ఉన్నది నీటిలో తిరిగే దాని మళ్ళీ ఉత్త తోక, అంటే ఒకటే మొసలిలాగో చేపలాగో ఉన్నది. ఓకే, మొసలికుండే తోకలాంటి తోక కానీ చేపకుండే తోకలాంటి తోక కానీ ఉన్నది, నీటిలో చరించడానికి ఉపయోగపడేది. ఇది అర్థం దీనికి. ఇవన్నీ ఎక్కడ ఉపయోగపడతాయి అనుకోకండి, ఇవన్నీ చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. ఒక్కటే కారణం ఎందుకు ఉపయోగపడవు అని అనుకుంటారు అని అంటే వీటిని సరిగ్గా అర్థం చేసుకోక. ఇంకా దీంట్లో చెప్పాలి అంటే గంట సేపు మాట్లాడచ్చు ఒక్కొక్క దాని మీద. ఇది అయిపోయిన తర్వాత మనం ఒక్కొక్క రాశి మీద కొద్దిసేపు మాట్లాడదాం. అక్వేరియస్, కుంభ కుంభీ నరో బభ్రువర్ణో మధ్యతనుర్ద్విపాత్ ద్యువీర్య జలమధ్యస్థో వాత శీర్షోదయి తమః శూద్రః పశ్చిమదేశస్య స్వామి దైవకారీ స్మృతః. ఓకే, కుంభ కుంభీ నరో. ఓకే, చాలా ఇంపార్టెంట్. నరో, నరో అంటే మనిషి. ఓకే, కుంభ కుంభి అంటే కుంభరాశి, నరుడు. కాబట్టి తలకాయ బాగా వాడుతున్నవాడు, విపరీతమైన తెలివితేటలు ఉన్నవాడు, ఏది ఎలాగ చెయ్యాలి అన్న దాని మీద మంచి అవగాహన కలిగిన వాడు. ఓకే, మధ్యతనుర్ బభ్రువర్ణో అంటే పొగలాంటి రంగు కలిగిన వాడు. పొగ ఎలా ఉంటుంది చూడండి, ఏదైనా యజ్ఞం చేస్తున్నాం, యజ్ఞంలోంచి వస్తున్న పొగ ఎలా వస్తుందో చూడండి, హోమంలోంచి వచ్చే పొగ ఎలా వస్తుంది, సిమెంట్ కలర్ అనమాట. సిమెంట్ కలర్ వ్యక్తి అంటే అటు తెలుపు కాదు ఇటు నలుపు కాదు, కాస్త నల్లటి వర్ణము కలిగిన వాడు. మధ్యతనుర్ ద్విపాత్, మధ్యస్థముగా ఉన్న శరీరము కలిగిన వాడు, లావు కాదు మరి సన్నము కాదు. నిజానికి మధ్యతనుర్ అంటేనే ఇంచుమించుగా సన్నగా ఉన్నవాడనే తీసుకోవాలి. కృషతనుహు అని ఒక్క మీకు అక్కడ స్కార్పియోలో మాత్రమే వచ్చింది, మిగిలిన అన్ని చోట్ల ఎక్కడో అన్ని చోట్ల మధ్యధనుర్ ఉంది, లేకపోతే బృహద్గాత్ర. మధ్యతనుర్ అంటే మధ్యస్థంగా ఉన్న బాడీ ఉన్నవాడు. ద్విపాత్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, రెండు కాళ్ళు ఉపయోగించి నడుస్తున్నది కాబట్టి పూర్తి మనిషి.
ద్యువీర్య జల మధ్యస్థో వాత శీర్షోదయి తమః. ద్యువీర్య అంటే డేలో స్ట్రాంగ్గా ఉండేది, పగటి పూట బలముగా ఉండేది. జల మధ్యస్థో వాత, అందులోని కుంభంలో నుంచి నీళ్లు కిందకి పోస్తున్న వ్యక్తి సగం నీరు కింద ఉంది కాబట్టి కుండలో సగం నీళ్లే ఉన్నాయి, మిగిలిన కుండలో సగం గాలి ఉన్నది. అందుకే హాఫ్ ఫిల్డ్ గ్లాస్ అని అంటారు చూడండి. అంటే మనిషి పెసిమిస్టిక్ గాను లేడు, ఆప్టిమిస్టిక్ గాను లేడు, అంటే నిరాశలోని లేడు, అలాగని చాలా ఆనందంగానూ లేడు, మధ్యస్థంగా ఉన్నాడు మనిషి. మనిషి ఆనందంగానూ లేడు, నైరాస్యంలోని లేడు, మధ్యస్థంగా ఉన్నది. Half filled glass. జల మధ్యస్థో వాత ఒక అర్థము. ఇంకొక అర్థం ఏమిటి అంటే జలము వాతం, వాతము అంటే గాలి, జలము అంటే నీరు, ఈ రెండిటి కలిసి ఉండే జబ్బులు వచ్చేవాడు. జల మధ్యస్థో వాత, ఈ రెండు కలిసి వచ్చే జబ్బులు వచ్చేవాడు. ఆయుర్వేదంలో వాడతారు. ఓకే, ఆయుర్వేదంలో జలానికి సంబంధించి జబ్బులు, వాతానికి సంబంధించి జబ్బులు ఉంటాయి, రెండు కలిపి వచ్చేవి. మనం D30 discuss చేస్తున్నప్పుడు ఇంకొంచెం క్లారిటీ ఇస్తాను దీని మీద. ఆల్రెడీ ఆయుర్వేదం మీద టచ్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఈ పాటికే. శీర్షోదయి, ముందు తలకాయ బయటకు వస్తోంది కాబట్టి పూర్తి నరుడు బుర్ర వాడతాడు. ఓకే, పృష్ఠోదయి అంటే ముందు యానిమల్ ఇన్స్టింక్ట్ వాడతాడు, శీర్షోదయి ముందు తలకాయ వాడతాడు. ఓకే, తమహ ఇక్కడ కూడా అదే, తమహ తమస్సు, రాత్రి, కోరిక, లస్ట్, ప్యాషన్, యాంగ్జైటీ. శూద్ర అంటే పని చేసేవాడు అని అర్థం. శూద్ర అంటే కష్టించి పని చేసేవాడు, అంతేగాని ఏదో కాస్ట్ ఏం కాదు. ఓకే, శూద్ర అంటే పని చేసేవాడు, ఇది అర్థం చేసుకోండి దానికి. ఓకే, వరుణ అంటే వెస్ట్లో ఉండేది, వరుణుడు అధిపతి, పశ్చిమానికి వరుణుడు అధిపతి కనుక పశ్చిమ దిక్కున ఉండేది. స్మృత మళ్ళీ అదిగో అక్కడ ఇందాక క్యాన్సర్లో మనం స్మృత చదివాము, ఇక్కడ మళ్ళీ స్మృత చదివాము. స్మృత అంటే ఇందాక చెప్పినట్టు ప్రతి విషయాన్ని చాలా బాగా గుర్తుపెట్టుకునేవాడు ఒకటి, లేదా ఎవరైనా ఏదైనా అవమానం చేస్తే అవమానాన్ని బాగా గుర్తుపెట్టుకునేవాడు రెండు, లేదా ఎవరైనా మంచి పని చేస్తే తనకి హెల్ప్ చేస్తే ఆ హెల్ప్ని గుర్తుపెట్టుకునేవాడు మూడు, రకరకాలుగా అనుకోవచ్చు. లేదా పాఠం చదివాడు, పాఠాన్ని చాలా బాగా గుర్తుపెట్టుకోగలుగుతున్నాడు నాలుగు, లేదు ఎవరైనా ఏదైనా అన్నారు దాన్ని పీకానాం లాగానాం చేసి దాన్నే ప్రతిరోజు స్మరించుకుంటూ వాడు నన్ను అలా అంటాడా, నన్ను అలా అంటాడా, నన్ను అలా అంటాడా అని పీక్కునేవాడు. పొద్దునుంచి సాయంత్రం దాకా ఆ ఒక్క ముక్క పట్టుకుని ఎన్నిసార్లు దాని గురించి ఆలోచన చేసేవాడు. ఓకే, దైవకారి, దైవకారి అంటే నిజానికి శని అని అర్థము. ఓకే, స్మృత అందుకే అది రాయలేదు. స్వామి దైవకారి అంటే శని. కావాలంటే మీరు నిఘంటు తీసి కొడితే వస్తుంది దైవకారి అంటే శని. తెలుగులోనే ఉంది దైవకారి, ఎందుకంటే మనకి తెలుగు నిఘంటు అని మీరు టైప్ చేసుకుంటే దాంట్లో మీకు సంస్కృత పదాలకు అర్థాలు కూడా వారు ఇచ్చి ఉన్నారు. అందుకే ఈ రోజుల్లో ఏది చేయాలన్నా ఏమీ కష్టం లేదు, కొంత ప్రయాస, కొంత చేయాలనే దృక్పథము ఉంటే చాలు. శూద్ర పశ్చిమ దేశస్య స్వామి దైవకారి. ఓకే, సో ఇది మీకు అక్వేరియస్ గురించి, జూపిటర్, Saturn. ఓకే, కృషో దీర్ఘతను శౌరీ పింగదృష్ట్యా నీలాత్మక స్థూలదంతో అలసః పంగుః ఖర రోమ కచోద్విజః. ఓకే, కృషో అంటే సన్నగా ఉన్నవాడు. ఓకే, దీర్ఘతనుహు పొడుగ్గా ఉన్నవాడు, సన్నగా రివట్లాగా పొడుగ్గా ఉన్నవాడు. శౌరి, ఓకే, పింగదృష్ట్యా నీలాత్మక, పింగదృష్ట్యా నీలా, శౌరి అన్నా కూడా శని వస్తాడు. ఓకే, విష్ణువు శని రెండు అర్థాలు ఉన్నాయి శౌరికి. పింగదృష్ట్యా ఇందాక చెప్పినట్టే హనీ కలర్లోని ఏమంటారు, అటు మరీ కోపంగాను అటు మరీ ఇదిగా కాకుండా మధ్యస్థంగా చూసేవాడు. ఎందుకు అలా మధ్యస్థంగా చూస్తున్నాడు? ఎర్రగా చూడొచ్చుగా మరి కోపంగా. కానీ ముసలివాడు ఎర్రగా చూడలేడు, ఎందుకంటే అవసరం ఉంటుంది చిన్నపిల్లలతో. మీ ఇంట్లో తాతగారులు మామగారులు చూడండి పిల్లలతోని మరీ కోపంగా, నాన్నగారు ఉన్నంత కోపంగా ఉండరు తాతగారులు వాళ్ళు. కారణం ఏంటంటే ఈ పిల్లాడిని పిలిచోరే మందులు అందించరా, ఓ మంచినీళ్ళు అందించరా అంటే మళ్ళీ వాడితో గొడవ పెట్టుకుంటే వాడు అందిస్తాడో మాంతాడో, ఆ భయం ఉంటుంది తాతగారికి. అందుకని పింగ దృష్ట్యా నీల. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఎవరినో కించపరచడానికో తాతగారిని కింద చేయడానికో కాదు, అర్థం అవుతుందని చెప్పడం కోసం. ఓకే, అలా ఎవరు అర్థాలు చేసుకోకండి. నీలాత్మక. ఓకే, స్థూలదంతో పెద్ద పెద్ద పళ్ళున్నవాడు లేదా అసహ్యంగా పలు వరుస ఉన్నవాడు, స్థూలదంతో పెద్ద పెద్ద పళ్ళున్నవాడు. అలసహ అలిసిపోయి ఉన్నవాడు లేదా లేజినెస్ చూపించేవాడు, బద్ధకాన్ని చూపించేవాడు. పంగుహు అంటే మెల్లగా నడిచేవాడు లేదా వాకింగ్ స్టిక్ పట్టుకొని కుంటుతున్నవాడు, మెల్లగా నడిచేవాడు. అలిసిపోయి కూర్చున్నవాడు, పంగుహు అంటే కూర్చున్నవాడు కూడా వస్తుంది. ఖర రోమ కచో ద్విజహ పెద్ద పెద్ద రోమాలు కలిగిన వాడు, ఒంటి నిండా జుత్తు కలిగిన వాడు అని కూడా అర్థం వస్తుంది. ఖర రోమ కచో ద్విజహ.
ఓకే, కృషో దీర్ఘతను శౌరీ పింగదృష్ట్యా నీలాత్మక అంటే నల్లటి శరీరము కలిగిన వాడు, నీల ఆత్మక నల్లటి శరీరము కలిగిన వాడు, స్థూల దంతో పెద్ద పెద్ద పళ్ళు కలిగిన వాడు, అలసహ పంగుహు ఖర రోమ కచోద్విజ. పంగుహు అంటే తిష్ట వేసి కూర్చున్నవాడు, కదలలేనివాడు అని ఒక అర్థము, లేదా కుంటుతున్నవాడు అన్నదానికి కూడా అర్థం వస్తుంది పంగుహు అంటే. అలసహ మెల్లగా నడుస్తున్న వాడిని కూడా పంగుహు అంటారు. రాహువు ధూమ్రాకారో నీలతనుర్ వనస్తోపి భయంకర వాత ప్రకృతికో ధీమాన్ స్వర్భానుస్తాదృశ శిఖీ. ఓకే, ధూమ్రాకారో నీలతనుర్ వనస్తోపి భయంకర వాత ప్రకృతికో ధీమాన్ స్వర్భానుస్తాదృశ శిఖి. ఓకే, చూడండి, ధూమ్ర ఆకారో ధూమ్రవర్ణము కలిగినవాడు, పొగలాంటి నల్లటి రూపము కలిగిన వాడు. ఓకే, లేదా రూపము సరిగ్గా లేనివాడు, నీలతనుర్మళ నల్లటి రూపము కలిగినవాడు, వనస్థో అపి భయంకర దూరముగా ఉండేవాడు లేదా దూరదేశాల్లో ఉండేవాడు, దూరదేశాల్లో ఉండి దూరదేశాల్లో ఉన్న వాళ్ళని భయపెట్టేవాడు. వనస్థోపి భయంకర లేదా వనస్థోపి అంటే చాలా ఆరిందాతనము కలిగిన వాడు భయంకర. రెండు అర్థాలు విడివిడిగా తీసుకోవచ్చు. వనస్థో అపి భయంకర ఆరిందతలము కలిగిన వాడు, భయంకరముగా ఉండేవాడు, భయపెట్టేవాడు. వాత ప్రకృతికో ధీమాన్ స్వర్భానుస్తాదృశ వాత ప్రకృతి కలిగినవాడు, ధీమాన్ బుద్ధి కలిగినవాడు. రాహుకి విపరీతమైన బుద్ధి ఉంది, తలకాయ ఒక్కటే ఉంది కాబట్టి. స్వర్భానుస్తాదృశ శిఖీ. ఓకే, తలకాయ శిఖి అన్నా కూడా తలకాయ, శిఖి అంటే నెమలి, తలకాయ, పిలక, ఇలా అర్థాలున్నాయి. ఇది రాహుకి సంబంధించినది.